హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogs నేను మీకు చూపించబోయే రెసిపీ చాలా చాలా స్పెషల్ రెసిపీ, ఆరోగ్యానికి దివ్య ఔషధం అని చెప్పాలి. ఇది రెసిపీ అనే కంటే మా అమ్మమ్మ వాళ్ళు చేసే ఈ రెసిపీ ఈరోజు మీ అందరి కోసం నేను చేసి చూపిస్తున్నాను. అదేంటంటే పచ్చి పసుపు పులుసు. పసుపు పులుసు అంటారు మా ఊర్లో. ఇది జలుబు, దగ్గు, కఫం లాంటివి ఉన్నప్పుడు ఒక మెడిసిన్లా ఇచ్చేవాళ్ళు. ఇప్పటికీ కూడా మేము వర్షాకాలం, చలికాలంలో ఎక్కువ సీజనల్గా చేసుకుంటూ ఉంటాము. ఈ రెసిపీ మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేయడంతో నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను మీ అందరి కోసం. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. ఈ పచ్చి పసుపు అనేది ఇప్పుడు సిటీస్లో కూడా అన్ని సూపర్ మార్కెట్స్లో ఈజీగా అవైలబుల్ దొరుకుతుంది. మంచి పసుపు దొరుకుతుంది ఇక్కడ కూడా. కర్రీ స్టార్ట్ చేసుకుందాము. ఇవండి ఇంగ్రీడియంట్స్. ఇది పచ్చి పసుపు మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. నేను ఒక 50 గ్రామ్స్ వరకు తీసుకున్నాను ఇది. అలాగే ఒక 2 ఆనియన్స్, ఒక 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, ఒక 1 ఇంచ్ అల్లం ముక్క, అలాగే ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెమ్మలు, చింతపండు గుజ్జు, ఇవే ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ముందుగా ఈ పసుపు అల్లం ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా పేస్ట్ చేసి పెట్టేసుకుందాము. అలాగే ఈ టమాటాలు ముక్కలు కోసి పెట్టుకుని చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. వెల్లుల్లి ఇలా పలుకులుగానే ఉంచుకోవాలి. వెల్లుల్లి ఎంత వేస్తే అంత బాగుంటుంది. ముందుగా కర్రీ స్టార్ట్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయింది. ఇందులో ఒక స్పూన్ మెంతులు వేసుకుందాము. మెంతులు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ జీరా కూడా వేసి వేగనిద్దాము. ఇప్పుడు వేగిపోయినాయి. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఈ వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఒక్కసారి ఒక నిమిషం మూత పెట్టేసి ఇవి మంచిగా ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాము.
ఒకసారి చెక్ చేద్దాము.
ఇప్పుడు ఒకసారి ఈ విధంగా కలిపేసుకుని టమాటా ముక్కలు కూడా వేసేద్దాము. దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసి ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి టమాటా కూడా మగ్గనిద్దాము.
మంచిగా మగ్గనిద్దాము.
ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము.
చూడండి, టమాటా కూడా కొంచెం మగ్గింది. ఇప్పుడు మరొక నిమిషం పెట్టుకుందాము.
ఇప్పుడు దీంట్లో మనం
టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న పసుపు పేస్ట్ని వేసేసుకుందాము.
చేసుకుందాం. కలిపి
ఈ విధంగా మంచిగా ఒక్కసారి కలుపుకొని కొంచెం వాటర్ పోసుకుందాము.
వేసుకుందాము.
ఇప్పుడు ఇందులో ఒక 1.5 స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక 2 స్పూన్లు కారం.
ధనియాల పొడి వేసుకుందాము.
కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పసుపు కొంచెం ఒగరు ఉంటుంది, అలాగే పులుపు కూడా వేస్తాం కాబట్టి.
కారం ఎక్కువే పడుతుంది, ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేస్తాము.
ఇప్పుడు ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు దీన్ని సిమ్లో పెట్టి ఈ పసుపు అంతా మనకి ఆయిల్లో మంచిగా ఉడకాలి. ఇప్పుడు 2 నిమిషాలు మూత పెట్టేసి ఉంచేద్దాము.
చేద్దాం. ఆయిల్ అంతా పైకి
ఒక్కసారి చెక్ చేద్దాం.
చూడండి, మనకి ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చి పసుపు అంతా మంచిగా ఆయిల్లో మగ్గింది.
చూడండి, మనకి ఎంత మంచిగా వేగిపోయిందో.
ఇప్పుడు చిక్కగా తీసిన చింతపండు గుజ్జు కూడా వేసేసి ఒక్కసారి బాగా కలుపుకొని దీంట్లో ఇప్పుడు 1.5 వరకు గ్లాస్ వాటర్ పోసుకుందాము. పులుసు మనకి ఏ కన్సిస్టెన్సీయో పులుసు అనేది అందరికీ ఐడియా ఉంటుంది. మనకి మీకు కావాల్సిన థిక్నెస్తో మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక్కసారి ఉప్పు, కారం, పులుపు అన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకొని ఒక 3 నిమిషాల పాటు మిడిల్ ఫ్లేమ్లో దీన్ని మంచిగా ఉడకనిద్దాము, డిస్టర్బ్ చేయకుండా.
ఇది ఒక్కసారి చేద్దాము.
చూడండి, మధ్యలో ఒక్కసారి చెక్ చేద్దాము. చూడండి, మనకి మంచిగా ఉడికిపోతుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది ఇల్లంతా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని మరో 2 నిమిషాల పాటు ఇప్పుడు సిమ్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఉంచేద్దాము.
ఒక్కసారి చెక్ చేద్దాము. చూడండి,
చూడండి, ఆల్రెడీ దగ్గర పడిపోయింది పులుసు.
మంచిగా మనం ఈ పచ్చిమిర్చి వేసేద్దాము.
ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుని ఒకసారి ఈ విధంగా కలిపేసుకుని చూడండి, మనకు కావాల్సిన థిక్నెస్లో పులుసు రెడీ అయిపోయింది. ఇది పులుసు అనే కంటే ఒక మెడిసిన్ అండి. మనకి జలుబు దగ్గు ఉన్నప్పుడు కంపల్సరీ పిల్లలకి కూడా పెట్టండి. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి పసుపు ఫ్లేవర్ పెద్దగా తెలియదు, పులుపు అది వేస్తాం కాబట్టి దానివల్ల పసుపు ఫ్లేవర్ ఏం తెలియదు మనకు అసలు. ఇంకా మా చిన్నప్పుడైతే మా వాళ్ళందరూ ఇది పరగడుపున తినమని చెప్పేవాళ్ళు. పసుపు అనేది యాంటీబయాటిక్ మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఒక 2 నిమిషాలు ఇలానే ఉంచేద్దాము. ఆ వేడికి ఇంకా ఉడికి మనకి మంచిగా రెడీ అయిపోయింది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇంతే అండి, ఎంతో కలర్ఫుల్గా రెడీ అయిపోయిన ఈ పసుపు పులుసు రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి తింటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలాంటి ట్రెడిషనల్ వంటల్ని ఇప్పుడు కూడా మనం చేసుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాము. ఈ రెసిపీ మీ ఇంట్లో మీరు తప్పకుండా ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.